Hi hello welcome to G R T V. M L C Takkellapalli Ravindrarao ఇంటి దగ్గర సోదాల పేరుతో పోలీసుల ఓవర్ యాక్షన్. అలాగే మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిపై పోలీసులు దౌర్జన్యం. తనిఖీల పేరిట ఇబ్బందులకు గురి చేస్తున్న పోలీసులు, ప్రభుత్వం కేవలం ప్రతిపక్ష నేతల ఇళ్లల్లో మాత్రమే సోదాలు. మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిపై చేయి చేసుకున్న అధికారులు. ఎలక్షన్ కోడ్ లేని నియోజకవర్గం పరిధిలో ఉన్న ప్రతిపక్ష నేతల ఇళ్లల్లో సోదాలు నిర్వహిస్తున్న పోలీసులు. మీడియాపై ఆంక్షలు పెట్టి మరీ తనిఖీలు చేస్తున్న పోలీసులు.
కీ ఉంది కదా పైన, ఈ కీ కావాలన్నా పైన రూమ్లో వాళ్ళు దానికోసం
లోపల నా రూమ్లో చూసుకోవడానికి ఎట్లా చూసుకుంటారు? పర్సనల్ రూమ్ ఎట్లా చూసుకుంటారు? నేను ఉన్నప్పుడు చూసుకోండి, మీరే తీసుకోండి. నా రూమ్ నేను ఒక్కనే వస్తాను, మీ ఇష్టం మరి. మా పర్సనల్ రూమ్ మీరు చూసుకోండి, వెతుక్కోండి, ఏం కావాలంటే వెతుక్కోండి. నేను ఉన్నప్పుడు మీరు నా ముందు వెతుక్కోండి, నా ముందు వెతుక్కోండి. అదంటే మీ ఇష్టం. రూమ్ వద్దంటే ఫోన్ చేయకుండా రాదు. లేదు, కొంచెం ఉన్నారు.
మీరు అటు వెళ్ళిపోండి.
ఉన్నాను, ఇది తీసుకొని పో.
మీరు
పిలుస్తారు
తీసుకుని
అంటే ఇక్కడ
ఇక్కడ.
మాకెందుకు పోనీయరు మరి? మా ఇంట్లో మేము పోవడానికి ఏమున్నది? Hello, good morning. Good morning. చేస్తా చేస్తా మళ్ళీ సార్ చేస్తా ఒక నిమిషం. అట్లా కాదు.
మీరా రమేష్ నాయుడు రమ్మన్నది.
ఆ? ఆ? పోవడానికి ఏమున్నది ఆడ?
పోవడానికి మా ఎమ్మెల్యే గారిని ఇలా పంపించండి. మేమే ఇక మమ్మల్ని పంపించలేరు, ఇట్లా మేము అడ్డుకుంటామని వాళ్ళు ఏం అడ్డుకుంటారు సార్?
ఆ? మీరే ఉంటారు.
అరే
మాకు పోనీయానికి ఏమున్నది కొంచెం? ఆ?
Ex MLA Janardhan Reddy గారిది ఇల్లు అది.
ఇల్లు కదా.
అవును, కానీ
కాంగ్రెస్ వాళ్ళకి చేస్తుండ్రు ఇట్లా సెర్చ్, అలా చేయరు.
నేను ఒక్క ఇల్లు చూపి చేయాలి లేదు.
ఆ? ఏడ ఉన్నదా ఇన్ఫర్మేషన్?
రాయలసీమ కల్చర్ తీసుకొస్తారు తెలంగాణ.
మొత్తం నాశనం పట్టించారు తెలంగాణ.
ఆయన రమ్మంటే ఎవరటాలు పోనీక లేదు. ఈడ ఆడ ఎఫ్ఎస్టీ ఆయన ఉన్నాడు. On his instruction we are doing duty here. ఏమైనా ఉంటే ఆయన పర్మిషన్ తీసుకొని పో.
ఎవరు ఎవరు సార్, ఎవరు పర్మిషన్? ఎవరు ఎవరు పర్మిషన్? ఎవరు పర్మిషన్?
మీడియా రావాలి లోపలికి. మీడియా అలౌ చేయాలి లోపలికి. మీడియా లోపలికి కావాలి. మీడియా లోపలికి రానియాలి. మీడియా లోపలికి రావాలి.
ఒక్క నిమిషం. మీ ప్రాబ్లం ఏంది?
మీడియాను లోనికి రానియాలి. మీడియాను లోపల ఉన్నారా?
మీ ప్రాబ్లం ఏంది? అయిపోయిందాక ఎందుకు?
చెకింగ్ మీరు ఎట్లా చేస్తారండి? ఎవరో ఉండాలి కదా, మీడియా ఉండాలి, లేదా ఇంటి ఆయన ఉండాలి. మీడియా లేకుండా మీరు ఎట్లా చెక్ చేస్తారు? వేరే నియోజకవర్గంలో మీరు ఎట్లా వస్తారు?
అటు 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 ఇటు ఇట్లా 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 ఇటు పోయిండ్రా ఆయనకి ఇవన్నీ చేతిలో పెట్టి. అశోక్, ఇటు పట్టుకో ప్లీజ్.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.